ఆమదాలవలస. స్వచ్ఛభారత్ స్వచ్ఛ ఆంధ్ర ప్రదేశ్ లో భాగంగా మంగళవారం స్థానిక కొర్లకోట పంచాయతీలో సర్పంచ్ ప్రతినిధి సనపల అప్పలనాయుడు, ఎంపీటీసీ అన్నపు భాస్కర రావుల ఆధ్వర్యంలో స్వచ్ఛ కొర్లకోట స్థానిక హైస్కూల్ నుండి ర్యాలీ ప్రారంభించి గ్రామస్తులందరకు అవగాహన కల్పిస్తూ మానవహారం నిర్వహించడం అయినది. అందరి భాగస్వామ్యంతోనే స్వచ్ఛ ఆమదాలవలస సాధ్యపడుతుందని ఈవోపీఆర్డి గోవిందరావు తెలిపారు. గ్రామంలో మహిళా సంఘాలు, పెద్దలంతా బాధ్యత తీసుకుని స్వచ్ఛ కొర్లకోటకు సహకరించాలని ఏ పి ఎం పైడి కూర్మారావు సూచించారు. గ్రామ పరిసరాలు జనావాసాల్లో మురికి, చెత్త, పెంట కుప్పలు లేకుండా ప్రతి కుటుంబం స్వచ్ఛత పాటిస్తూ స్వచ్ఛ కొర్లకోటకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సాగర్తో పాటు క్లస్టర్ కోఆర్డినేటర్ రమణ, సచివాలయ సిబ్బంది, ఆరోగ్య కార్యకర్తలు, వెలుగు, ఐసిడిఎస్, ఆశ వర్కర్లు, మహిళా సంఘాల ప్రతినిధులు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడం కోసం మీ తల్లిదండ్రులకు తెలియజేయండి. మన చెత్తని ఇలా మన వాళ్ళు తిరుగుతున్నారు గ్రీన్ అంబాసిడర్ కొర్లకోటలో అయితే నలుగురు తిరుగుతున్నారు, మిగతా గ్రామాలలో కంటే ఇక్కడ బాగానే తిరుగుతున్నారు. కాబట్టి ఈ చెత్త బండిలో వేయమని చెప్పేసి ఒకటి, రెండోది మీ ఇంటి దగ్గర ఒక రెండు బా చెత్త బుట్టలో పెట్టుకొని అందులో నిల్వ ఉంచి వచ్చేటప్పుడు ఇవ్వమని. రెండవది మీ స్కూల్కి వెళ్తున్నారు మీ పిల్లలంతా రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమంటే ముక్కు మూసుకుని వెళ్తున్నారు, అక్కడ వెళ్తున్నారు లేదా మొత్తం అక్కడ బహిరంగ మా దొడ్డికలకి వెళ్ళేస్తున్నారు. అది కరెక్ట్ కాదు కదా, అది చెప్పాలి. మరి ఎవరు వెళ్తున్నారు? మన ఊరు వాళ్ళే వెళ్తున్నారు. కాబట్టి ఎవరైతే వెళ్తున్నారో మీకు తెలుసు, మేము చెప్పవసరం లేదు. మీ తల్లిదండ్రులకు చెప్పండి దయచేసి. అందుకోసం దయచేసి మీ మీ పిల్లలే, మీరే కాదు మిగతా పిల్లలకు కూడా తెలియజేయండి, మన చెత్తలు ఊర్లో వేయొద్దని, బయట రోడ్డు పక్కన దొడ్డుకలు వెళ్ళొద్దని చెప్పేసి ఆ విషయం మాత్రం మీరు అందరికీ తెలియజేయండి దయచేసి. చేసి మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుందాము. మీ అందరి సహకారం, పిల్లలే నేటి పిల్లలే రేపటి పౌరులు, మీరే కదా పెద్ద అయితే, ఇప్పుడు కూడా మీరు పెద్దవాళ్ళే, మీకు అన్ని విషయాలు తెలుసు.
పౌరులు.
కాబట్టి తల్లిదండ్రులు చెప్పండి, ఎవరైతే వెళ్తున్నారో మీరు చూస్తే అది కూడా చెప్పండి, మీరు అలా వెళ్ళకూడదు మాకు ఇబ్బంది అని చెప్పి. ఎందుకంటే బయట ఎవరైతే దొడ్డుకు వెళ్తున్నారో ఆ ఊర్లో రోగాలు ఎక్కువ ఖచ్చితంగా. ఎందుకంటే దాని మీద ఈగలు మూగి ఆ ఈగలు మళ్ళీ మనం తినే ఆహార పదార్థాల పైన కానీ నీటిలో కానీ ఉండి మళ్ళీ మనకి అనేక రకాలైన వ్యాధులు వస్తాయి. ఒకసారి మనం హాస్పిటల్కి వెళ్ళామంటే మనకు సంవత్సరం పాటు కష్టపడిన డబ్బంతా పోతుంది. దయచేసి ఇది గుర్తుంచి మీరందరూ సహకరించి మన గ్రామాన్ని పరిశుభ్రమైన గ్రామంగా తీర్చిదిద్దడంలో అందరూ పాల్పంచుకుంటారని కోరుకుంటూ.
కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనివ్వకు పోవడమే కాక నేను నమ్ముతున్నాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తున్నాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరియు భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్.